నమస్తే అండి అందరికీ. ఈ రోజు టాపిక్ ఏంటంటే టేప్ రికార్డర్ గురించి మనం చెప్పుకుందాం. మొట్టమొదట టేప్ రికార్డర్ ఎక్కడ వచ్చింది, ఎలా పుట్టింది, దాన్ని ఎవరు తీసుకొచ్చారు, దాని గురించి మనం మాట్లాడుకుందాం. అయితే దాని గురించి మనం మాట్లాడుకునే ముందు ప్లీజ్ నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, అయితే ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళే ముందు మొట్టమొదట మనకు టేప్ రికార్డర్ ఎలా వచ్చింది అయితే భీష్మ మహారాజు శ్రీకృష్ణుడి గురించి వెయ్యి నామాలు చెప్పాడంట. అదే విష్ణు సహస్రనామార్చన. వెయ్యి నామాలు చెప్పాడంట ఆయన గురించి, శ్రీకృష్ణుడి గురించి ఆయన మైమర్చిపోయి వెయ్యి నామాలు చెప్పాడట. చెప్పిన తర్వాత అందరూ కూడా చాలా శ్రద్ధగా విన్నారంట. అది అందరూ కూడా పాండవులు అందరూ కూడా ఎంతో శ్రద్ధగా వెయ్యి నామాలను కూడా విన్నారంట. విన్న తర్వాత ధర్మరాజు గారు శ్రీకృష్ణుని ఇలా అడిగారట, కృష్ణ ఇప్పుడైతే భీష్మ తాత అన్ని చెప్పారు, అన్ని వెయ్యి నామాలు నీకు చెప్పారు, మేమందరం కూడా ఎంతో ఆనందంగా విన్నామయ్యా. కానీ ఇది మళ్ళీ మేము చదువుకోవాలంటే, మళ్ళీ మాకు ఇది వినబడాలంటే మళ్ళీ ఇది మాకు ఎలా దొరుకుతుంది, ఇప్పుడు ఈయన చెప్పినవి మళ్ళీ మాకు వినాలంటే ఎట్లా దొరుకుతుంది స్వామి అని చెప్పి శ్రీకృష్ణుడు అడిగారట ధర్మరాజు గారు. అడిగిన దానికి అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా చెప్పాడట, అది చెయ్యడం సహదేవుడి వల్ల, వ్యాస మహర్షి వల్ల అవుతుంది అని చెప్పేసి అన్నారట ఆయన. అది ఎలా అని చెప్పేసి మిగతా వాళ్ళందరూ కూడా అడిగారట. అడిగితే అప్పుడు చెప్పారట, సహదేవుడు మెడలో సూత స్ఫటిక లింగం వేసుకున్నాడు ఆయన. ఆయనకి ఆ లింగం శక్తి ఏంటంటే శబ్ద తరంగిణులను తనలో దాచుకునే శక్తి తనకు ఉంది, ఆ లింగానికి ఉంది. అంటే ఇప్పుడు మనం ఏదైనా చెప్పిన దాన్ని అది తనలో లిప్తం చేసుకుంటుంది, చేసుకుని మళ్ళీ మనకు కావాల్సిన వచ్చినప్పుడు ఆ శబ్ద తరంగాలను బయటికి తీసుకొచ్చే శక్తి ఆ లింగానికి, ఆ సూత స్ఫటిక లింగానికి ఉంది. అందువలన మీరు ఇదంతా వినదంతా సహదేవుడు మెడలో ఉన్న లింగం దాన్ని తరంగంలో దాచుకుంది. దీన్ని తీసుకుని వెళ్ళి మీరు వ్యాస మహర్షి దగ్గర తీసుకుని వెళ్తే ఆయన ఆ తరంగాలను బయటికి తీసుకొచ్చి ఆయన ఈ విష్ణు సహస్రనామార్చనని రాస్తాడు. అప్పుడు తర్వాత కాలంలో అందరూ కూడా ఈ విష్ణు సహస్రనామార్చన చదువుకోవచ్చు, వినవచ్చు అని చెప్పేసి అన్నాడంట. అంటే అప్పటి కాలంలోనే సూత స్ఫటిక లింగం అంటే అది శివలింగం. ఆ లింగానికే అప్పట్లోనే అంత శక్తి, అప్పుడే అసలు శక్తి ఉండేది. ఇప్పటికన్నా కన్నా ఇప్పుడు వస్తువుల కన్నా అప్పటి వస్తువులకే ఎక్కువగా శక్తి ప్రాధాన్యత ఉంది. ఇప్పుడు ఎవరైనా ఏదైనా కనిపెట్టారు అన్నా సరే అది అప్పటి నుంచి వచ్చినదే. ఇప్పుడు మనం అంటుంటాం టెస్ట్ బేబీ అంటుంటారు, లేదంటే ఇంకేదైనా అంటుంటారు, కానీ అవన్నీ మన పూర్వీకుల నుంచి మొట్టమొదటి నుంచి వచ్చి ఉన్నవే. అయితే అలా వచ్చిందంట మనకి టేప్ రికార్డర్. అంటే ఆ సూత స్ఫటిక లింగం శబ్ద తరంగులను తనలో దాచుకుని ఆ తర్వాత అది వ్యాస మహర్షి అతని రచన రూపంలో రాసి మనకు అందించారు. కాబట్టి మనకు విష్ణు సహస్రనామార్చన అందింది.
అదనమాట ఈ టేప్ రికార్డర్ కథ. ఇది చిన్న కథ అయినా సరే దీంట్లో చాలా విషయం ఉంది. ఈ కథ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you. అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ.